ఏ ఊరే మీదే ఊరు?
నాది నిజామాబాద్.
నిజామాబాద్. ఇక్కడికే వచ్చినావా? నిజామాబాద్ నుంచి షిఫ్ట్ అయినావా ఇక్కడికి?
షిఫ్ట్ ఆడే చిక్కడపల్లిలో ఉంటా.
అవునా? అవునా? ఈరోజు పని దొరకలే ఇక.
పని లేవా, పాట లేవా, మందు లేవా, ఏం లేవా, ఏం చేయాలి? ఇంకా మందు అట్లా తాగాలంటే అట్లా తాగాలి. ఇక్కడ పని ఉన్నాయి అంటే పని చేస్తాము, పని లేవా ఆడ చేయాలి.
ఇప్పుడు వారానికి ఎన్ని రోజులు పని దొరుకుతుంది నీకు?
వారం మీద ఒకసారి దొరికిందే దొరకదే, ఒకసారి దొరికిందే దొరకదు. అంటే అదే టైం లేవు. మన పొద్దున 6 గంటల కానీ ఆడ అడ్డా మీద ఉంటాం, సాయంత్రం 6 గంటలతో ఉంటాము. పని దొరకలేదా ఇంటికాడ పోవాలి, పోయి కొంచెం ముందు తినాలి, పండుకోవాలి.
అంతే.
నాకు మందు పొద్దున 6 గంటల నాకు మందు కావాలి.
6 గంటలకే తాగుతావు పొద్దుగాల?
పొద్దున 6 గంటలకి మందు కావాలి.
6 గంటలకి ఏడ దొరుకుతాయి? బెల్ట్ షాపులు బంద్ చేసిండుగా.
వైన్ షాప్ నేను బ్లాక్లో దొరుకుతుంది నా.
దొరుకుతుందా?
ఇవి 150 ఎంత చీప్ క్వార్టర్ 160 రూపాయలు, ఓసీ క్వార్టర్ 220 రూపాయలు. వైన్స్ ఓపెన్ అయింది అంటే చీప్ క్వార్టర్ 110, అను బీర్ అంటే 200.
పోయిన బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తా అని చెప్పి ఇక మొత్తం మార్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే బెల్ట్ షాపులు లేకుంటే చేస్తా. ఇంకా బెల్ట్ షాపులో మందు దొరుకుతుందా?
బ్లాక్ షాప్ ఇంకా మందు దొరుకుతుంది. మళ్ళీ ఇప్పుడు పొద్దున ఏడే దొరుకుతుంది మనకు, ఏడ నారాయణగూడ మీద.
దొరుకుతుంది. దొరుకుతుందా? ఇప్పుడు మళ్ళీ మొన్న రేట్లు పెంచిండు, 10-10 రూపాయలు పెంచిండు
ఆడు ఇంకా ఈ 30 30 పిలిచిండు బ్లాక్ మీద తీసుకోవాలి అంటే.
ఆడా.
మళ్ళీ అది ఒకటి ఉండే అలా 110 రూపాయలు క్వార్టర్ అంటే అలా 160 రూపాయలు వేయాలి.
ఇప్పుడు నువ్వు ఏ బ్రాండ్ తాగుతావే?
నా చీప్ అది తాగుతా.
చీపే. కానీ చీప్ లిక్కర్ మీద ఏం పెంచలే ఆయన, 10 రూపాయలు ఏం
10 రూపాయలు ఏం మించలేదు. డబ్బులు లేవంటే పొద్దున ఏడ దొరికింది తీసుకెళ్ళాలి, దొరకలేమంటే ఓసీ తీసుకోవాలంటే 200 కానీ ఎక్కువ అన్నాయి అంతే.
ఇప్పుడు నువ్వు ఒక రోజు పని చేస్తే ఎంత వస్తాయి?
నా ఒక రోజు పని చేస్తే 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు. 1000 రూపాయలు ఎంత తాగుతావు రోజు మొత్తం? ఎంత తాగుతావు?
అంటే 2 క్వార్టర్ అనుకో
2 పూటలు.
చీప్ 110 110 అంటే 240.
ఓకే.
పొద్దున అంటే బ్లాక్లో తీసుకదా, వైన్ సూపర్ అనేది 60 రూపాయలు కలిసి ఇద్దరి మీద కలిసి 110 చేసి ఇది తాగుతాము.
ఇప్పుడు 6 గంటలకే స్టార్ట్ చేస్తావు నువ్వు దుకాణం. తినే ఏం టిఫిన్ ఇప్పుడు ఏముండదా?
ఉండే తర్వాత వచ్చి టిఫిన్ వస్తుంది నా మనది, తర్వాత 20 రూపాయలు పెట్టిందని టిఫిన్.
ఎందుకంటే మీరు కొద్దిగా అమాలి పని కాబట్టి కష్టం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంత తాగుతూనే పని చేస్తావు, లేకపోతే చేయలేము ఇక.
తాగింది కొంచెం పని చేస్తున్నా సారు, తాగలేమంటే చేతులు ఉంటుంది మళ్ళీ Dung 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 అంటది.
అంతే.
నా ఏం చేయాలి?
ఎవరు బెటర్, కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా?
అది కేసీఆరే పెట్టాడు అంతే.
అంతేనా? ఆయన కూడా పెంచిండు అప్పుడు మద్యం ధరలు.
అదే లాక్డౌన్ తర్వాత పిలిచింది కానీ లెక్క కరెక్ట్ అయి ఉన్నాయి, అది అట్లా ఏం లేవు, కరెక్ట్ ఉన్నాయి లెక్క అది. అంటే 110 పెట్టింది అంటే 5 రూపాయల మీద గిలాస్ వాటర్, 110 రూపాయల క్వార్టర్ వస్తుంది అంతే, ఆ చీప్ క్వార్టర్ మీద. అత ఇప్పుడే వచ్చి ఆడు ఓసీ మీద ఎంత పెడుతున్నాడు, ఎంసీ మీద ఎంత పెడుతున్నాడు, బీర్ మీద ఎంత పెడుతున్నాడు అంటే ఆడకని తీసుకురావాలి. అని ఆడ చూస్తామంటే ఆడ పని లేవా, ఇంకా ఏం చేయాలి? తినడానికి డబ్బులు లేవా, ఇంటికి పోయి రూమ్ కిరా కట్టాలి, ఆడకని కట్టాలి, తీసుకురావాలి. ఈ మొత్తం బీహార్లో వచ్చి మొత్తం బిల్డింగ్ మీద ఏ రూపాయి పని అంటే 200 మీద చేసి పెడుతున్నాడు. ఈ ఆడకని తీసుకురావాలి మనం. పొద్దున వస్తాం మనం, ఇంకా పని లేవా మనకు. ఎప్పుడైతే నీళ్ళు పడినా తాగానికి డబ్బులు లేవా, తినడానికి డబ్బులు లేవా, రూమ్ కిరాయి కట్టాలి, ఎక్కడికని కట్టాలి.
ఇప్పుడు మీకు గవర్నమెంట్ మీకేం చేస్తే బాగుంటుంది? బీహార్ వాళ్ళని పంపించాలా?
బీహార్లో పంపించిన మంచిగా, మనమే మన తెలంగాణ ఉంటుందా, బతుకుతాం మనము. మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ మీద మొత్తం బీహార్లు, సాఫ్ సఫాయి చేయడానికి బీహార్లు, ఎవరు ఉన్నాయంటే బీహార్లు, యూపీ 30 యూపీ మూపీ ఎవరు మొత్తం ఆలే. మన తెలంగాణ మీద మనం బతికి ఏం లాభము? పని లేవా, పాట లేవా, ఏం లేవా ఆడ.
బయట వాడు బతుండు, మనం ఇక్కడ పని లేక మనం
అంతే, మనం బతుకోవాలా, ఏం చేయాలి?
అంతే.